Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise.
యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా 8వ అధ్యాయము 10వ వచనము. For the joy of the Lord is your strength. Nehemiah chapter 8 verse 10. దేవుడే మన ఆశ్రయము, మన కేడెము, మన రక్షణ శృంగమునై ఉన్నాడు. మన హృదయము దేవుని యందు నమ్మిక ఉంచున్నది గనక ఆయన వలనే మనకు సహాయము కలుగుచున్నది. అప్పుడు నీ హృదయమునకు సంతోషమును, నెమ్మదిని, సమాధానము కలుగును. సంతోషము కలిగిన నీ మనస్సు ఆరోగ్యకరముగా ఉండును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన సన్నిధిలోనే మనకు నిత్యమైన సంతోషము, ఆనందము. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఆయనే మీకు గొప్ప బలమును దయచేయును. ఆయనే మిమ్మలను ధైర్యపరచును. ఆయన వలనే మీకు సహాయము కలుగును. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవెంతైనా నమ్మదగిన గొప్ప దేవుడవు, కృపచూపు దైవమా, మా ప్రార్థన ఆలకించు మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సంతోష్ బ్రదర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి బలహీనతను, ప్రతి అనారోగ్యమునంతటినీ తీసివేసి మీరే మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరు అనుగ్రహించండి. ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9440773863. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.